ఈరోజు మన నీతి కథల్లో ఆడిన మాట తప్పరాదు అన్న ఒక చిన్న కథ. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఓ సరస్సు. ఆ సరస్సులో ఓ మొసలి. ఆ అడవిలో ఒక ఏనుగు తిరిగి తిరిగి బాగా అలసిపోయింది. దాహం తీర్చుకునేందుకు ఆ సరస్సులోకి దిగింది. సరస్సులో బాగా లోపలికి వెళ్ళి కోరినన్ని నీళ్లు తృప్తిగా తాగింది. సరస్సులోని నీరు చూసి ఏనుగు చాలా సరదా పడింది. స్నానం చేయాలనిపించింది. ఒక్క కోరిక తీరిన తర్వాత మరొక కోరిక పుట్టుకరావడం సహజం. ఏనుగు తన తొండంతో నీళ్లు పీల్చుకుని దుమ్ము పట్టిన తన శరీరం మీద పోసుకుంది. అలా కాలం మరిచిపోయి స్నానం చేస్తూనే ఉంది. ఇంతలో నీటిలో దాగి ఉన్న మొసలి వచ్చి ఏనుగు కాలిని పట్టుకుంది. ఏనుగు బలంగా కాలిని జాడించింది. మొసలికి నీటిలో గట్టి పట్టుబలం ఉంటుంది. పట్టుకున్న కాలిని మొసలి విడవలేదు. ఏనుగు మొసలిని లెక్క చేయలేదు. అనువుగాని చోట అధికులమనరాదన్న సూక్తి దానికి తెలియలేదు. ఒక రోజంతా పెనుగులాడింది. మొసలి కాలి పట్టు మాత్రం వీడలేదు. ఓ 4 రోజులు అలా ఏనుగు ఒడ్డుకు లాగేస్తుంటే మొసలి మళ్లీ సరస్సులోకి వెనక్కి లాగుతుంది. ఈ పోరాటం వల్ల ఏనుగు కాలిలో నుంచి రక్తం కారిపోయింది. నీరంతా రక్తమయమైంది. చివరికి ఏనుగు బలహీనపడింది. శక్తి సన్నగిల్లింది. నిరుత్సాహపడి ఇక ముసలితో నీటిలో పోరాడలేననుకుంది. ముసలి బావగారు, పట్టుకున్న నా కాలిని దయచేసి వదిలిపెట్టండి. మీకు పుణ్యం ఉంటుంది. నేను నీకేమి అపకారం చేయలేదు కదా. నేను ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను. నా జీవితంలో నీకు ఎప్పుడైనా ఏదో ఒక సహాయం తప్పక చేస్తానని మాట ఇస్తున్నాను. నేను ఆడిన మాట తప్పను. నా కాలుని విడిచిపెట్టండి. నా కోసం మా ఏనుగుల బృందం విచారిస్తూ ఉంటాయి. అవి ఏనుగు అని ఏనుగు ఎంతో ప్రాధేయపడింది ముసలిని. ముసలికి ఎందుకో జాలి కలిగింది. సరేనని కాలు వదిలిపెట్టింది. ఏనుగు బ్రతికిపోయాననుకుంటూ సరస్సు గట్టు ఎక్కి అడవిలోకి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల తర్వాత వర్షాలు లేక అడవిలోని ఆ సరస్సు ఎండిపోయింది. కరువు వచ్చింది. ఎక్కడా నీటి బొట్టు లేదు. మొసలి ఎండిపోయిన ఆ సరస్సులో నుంచి బయటకు వచ్చి విచారిస్తూ ఏమీ దిక్కు తోచక దిక్కులన్నీ చూస్తుంది. ఇంతలో దూరం నుంచి ఏనుగు తన దగ్గరికి రావడం ముసలి గమనించింది. ముసలి సంతోషపడింది. ఏనుగు దగ్గరికి రాగానే, అయ్యా, సరస్సులోని నీరంతా ఆవిరై ఎండిపోయింది. ఇక నేనిక్కడ క్షణం కూడా బ్రతకలేను. ఎక్కడైనా నీకు జలాశయం కనిపించి ఉంటే నన్ను అక్కడికి చేర్చండి. నేను మీకు చేసిన మేలు మరవకండి అని ప్రాధేయపడింది ముసలి. ముసలి బావ, నీవు చేసిన మేలు నేను మరవలేను. నేను ఆడిన మాట తప్పను అని ముసలిని తన తొండంతో చుట్టేసుకుంది. దాన్ని మోసుకొని తీసుకెళ్లి ఓ పెద్ద జలాశయంలో దించింది. ముసలిని ఏనుగు జలాశయంలోకి దించగానే సంతోషపడింది. ఆనంద బాష్పాలు రాలుస్తూ కృతజ్ఞత తెలుపుకుంది. ఈ కథ వల్ల మనం తెలుసుకోవలసిన నీతి ఏమి? ఆడిన మాట తప్పరాదు అన్నదే కాకుండా మనము ఒకరికి సహాయం చేస్తే వాళ్ళు మనకు తప్పకుండా సహాయపడతారు అన్న నీతి మనం తెలుసుకోవాలి.